హాయ్ అండి, welcome to Valli Tailoring world. ఈరోజు మనం బ్యాక్ పార్ట్ యూజ్ చేసి ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా పర్ఫెక్ట్గా కటింగ్ చేయాలనేది చూద్దాం. ఇది బ్యాక్ పార్ట్ అండి, ఇది స్ట్రైట్ కటింగు, ఇది క్రాస్ కటింగ్. చూసారా, క్లాత్ ఇలా క్రాస్గా ఉంటే క్రాస్ కటింగ్, ఇలా స్ట్రైట్, ఇది చూడండి స్ట్రైట్గా సాగుతుంది, ఇది క్రాస్ ఉంటుందండి. ఇది మీరు గమనించాలి. క్రాస్ కటింగ్ ఇలా వేసుకోండి. ఇప్పుడు క్లాత్ని ఇలా వేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ కింద భాగం ఇలా ఫోల్డింగ్ చేయండి. ఇది టూ ఇంచెస్ కరెక్ట్గా ఉండేలాగా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. చూసారు కదా, టూ ఇంచెస్ ఉంది. దీన్ని ముడతలు లేకుండా ఇలా సరి చేసుకోండి. డీస్ పీస్ తీసుకొని ఇలా బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉన్నదో అలా యాజ్ it is అలా మార్క్ చేయండి. ఫ్రంట్ నెక్ మార్క్ చేయొద్దు, మిగతా పార్ట్ అంతా కూడా సేమ్ యాజ్ it is అలానే మార్క్ చేయండి. ఇది చంక భాగం, ఇది సైడ్ పార్ట్, ఓకే, ఇది కింద భాగం, ఇలా మార్క్ చేయాలి. ఇది నడుం, నడుం దగ్గర ఇలా మార్క్ చేసి ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసేయండి. ఇప్పుడు ఈ లైన్ ఉంది కదా, స్కేల్తో ఇంకొంచెం హైట్ పెంచండి, స్ట్రైట్గా సేమ్ అలానే పైకి లాగండి, అంతేనండి. ఇప్పుడు చంక భాగం దగ్గర లోతు తీసుకుందాం. ఫ్రంట్ పార్ట్కి చంక లోతు తీసుకుంటాం కదా, ఎలా తీసుకోవాలో చూపిస్తాను చూడండి. స్కేల్తో ఇలా ముందుగా బాక్స్ అనేది వేయండి. ఇక్కడ కార్నర్లో ఇలా లైన్ లైన్ వేయండి ఇలా. ఇప్పుడు ఈ లైన్పై హాఫ్ ఇంచ్ మార్క్ చేయండి. కొత్తగా నేర్చుకునే వారి కోసం ఈ టిప్స్ అనేది చెప్తున్నానండి. ఇదిగో చూడండి, ఇక్కడి నుంచి ఇలా కలిపేసేయండి, మరలా ఇక్కడి నుంచి ఇలా కలిపేసేయండి. కరెక్ట్గా లోత్ అనేది ఈ విధంగా తీయాలండి. ఇలా తీసినట్లయితే చంకలో ఎలాంటి ఫోల్డింగ్స్ ముడతలు ఏమీ రాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు నెక్ చూద్దాం. ఇక్కడ షోల్డర్ దగ్గర ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ కిందకి లైన్ డ్రా చేయండి. ఈ లైన్ కింద నుంచి మనం మార్కింగ్ చేసుకోవాలి నెక్, అంటే పైనుంచి కాదండి, కింద లైన్ ఉంది కదా షోల్డర్ దగ్గర, అక్కడ హుక్స్లు పట్టి ఉంటుంది కదా, ఆ పార్ట్ తీసుకోండి. ఆది జాకెట్ తీసుకుని ఇదిగోండి ఖర్చుని ఇలా ఫోల్డ్ చేసేయండి. ఖర్చు అవసరం లేదు మనకి, కింద లైన్ దగ్గర పెట్టండి ఖర్చు కుదిలేసి. ఇప్పుడు ఇలా ముడతలు లేకుండా ఈ హుక్స్ల పట్టీని ఇక్కడ ఒక లైన్ ఉంది చూసారా, ఈ లైన్ పై వైపునకు తీసుకురండి. లైన్కి ఇటేపును వద్దు, అటువైపును కూడా వద్దు. చూడండి లైన్కి కరెక్ట్గా ఇలా తీసుకురండి, ఇలా రావాలి. ఇది కరెక్ట్గా రావాలి నెక్. చూడండి ముడతలు ఏమీ ఉండకూడదు, నీట్గా రావాలి. ఇక్కడ ఒక మార్క్ చేయండి, ఇది మెయిన్ మనకు అక్కడ కావాలి నెక్. ఇప్పుడు నెక్ ఎలా ఉందో అలా డ్రా చేస్తున్నాను. ఆది జాకెట్ ఎలా ఉందో అలానే కావాలన్నారండి నెక్ కూడా. చూడండి పైకి పైకి హాఫ్ ఇంచ్ మార్క్ చేశానండి. ఇది మనకి కుట్టేటప్పటికి అలా వస్తుంది పైకి ఖర్చు కోసం, చేతి పనికి మడత వస్తుంది కదా దానికోసం. చూడండి సెవెన్ అండ్ హాఫ్ ఉందండి వాళ్ళ నెక్. ఇప్పుడు ఇక్కడ చూడండి రెండున్నర ఇంచులు మార్క్ చేసి బాక్స్ ఇస్తున్నాను. ఎందుకు ఇస్తున్నానంటే కొంతమంది నెక్ ఆది నెక్లా కాకుండా ఆది జాకెట్లా కాకుండా మీరు బాగా చేయండి అంటారు. అప్పుడు మీరు ఏం చేయాలంటే ఇలాగ బాక్స్ షేప్ ఇచ్చి అందులో నెక్ షేప్ ఏమన్నా మార్చాలంటే మార్చుకోండి, లేదా ఆది జాకెట్ నెక్లా కాకుండా బ్రాడ్గా కావాలంటే కొంచెం మార్పులు చేర్పులు ఇక్కడే చేసుకోవాలి. చూడండి ఇది వన్ ఇంచు ఉంది, ఇంకా ఇటు హాఫ్ ఇంచు లోపలికి పెట్టుకోవచ్చు, లేదా ఇటు హాఫ్ ఇంచు లోపలికి పెట్టుకోవచ్చు. అంటే వాళ్ళు ఎలా ఇష్టపడితే అలా మనం ఇక్కడ మార్పులు అనేది చేసుకోవాలి. చూడండి ఇది ఫ్రీగా ఉంటేనే బాగుంటుంది, ఈ గీత ఇవతలకు ఉంటేనే బాగుంటుందండి, లోపలికి ఉంటే మూసినట్టు వచ్చేస్తుంది. మీరు ఎలాంటి మార్పులు ఏమైనా చేసుకోవాలంటే ముందుగా ఇలా బాక్స్ షేప్ ఇచ్చి ఆ బాక్స్లోనే ఇలా మనం మార్పులు చేర్పులు అనేది చేసుకోవాలి. నేనైతే అలానే ఉంచేస్తున్నానండి, వాళ్ళ ఆది జాకెట్లానే మనకి కావాలని అడిగారు కాబట్టి సేమ్ అలానే ఉంచేసాను. కింద నుంచి వన్ ఇంచ్ మార్క్ చేయండి పైకి, ఇది ఉక్సులు పట్టి కోసం. ఇలా కూడా వద్దు సేమ్ ఆది జాకెట్లానే ఉక్సులు పట్టి కూడా కావాలన్నారనుకోండి, అప్పుడు ఏం చేస్తారంటే ఉక్సులు పట్టీని ఇలా పట్టుకొని పైనుంచి కింద లైన్ నుంచి కొలవండి, ఇక్కడి నుంచి కొలవండి. చూడండి క్రాస్ బెల్ట్ జాయింట్ ఉంది కదా, అక్కడ ఒక మార్కింగ్ చేయండి. దాన్ని అతకడానికి ఖర్చు కావాలి కదా క్రాస్ బెల్ట్కి, ఒక హాఫ్ ఇంచ్ కిందకి. ఇంకా డాట్ కోసం ఖర్చు కావాలి కదా ఇక్కడికి. చూసారా నేను పెట్టిన వన్ ఇంచు ఇక్కడ ఉంది, కొంచెం పావు ఇంచు పైకి వచ్చింది, చిన్నగా పావు ఇంచు డిఫరెంట్ అండి, అంతే ఏం లేదు. మనకి ఇలా కావాలంటే ఇలా పెట్టుకోవచ్చు, ఇలా ఇవన్నీ తలపోటు మనం ఏం కొలవలేమనుకుంటే డైరెక్ట్గా కింద నుంచి వన్ ఇంచు పెట్టేసేయండి, సరిపోతుంది. ఇప్పుడు చెస్ట్ పొడవు అనేది కొలుచుకుందాం. చెస్ట్ పొడవు అనేది ఎలా కొలవాలి అంటే ఆది జాకెట్ తీసుకోండి. చూడండి ఇది ఉక్సులు పట్టి వైపున ముడతలు ఏమీ లేకుండా ఇలా షోల్డర్ దగ్గర నుంచి కింద క్రాస్ బెల్ట్ జాయింట్ చేసిన దగ్గర డాట్ ఉంటుంది కదా, ఫ్రంట్ పార్ట్ మెయిన్ డాటు, అక్కడ వరకు మనం కొలత అనేది తీసుకోవాలి. అదే మనకి చెస్ట్ పొడవండి. చూడండి ఖర్చు ఫోల్డింగ్ చేసేసాను, ఖర్చు కాకుండా కొలుస్తున్నాను. ఇలా ముడతలు లేకుండా లాగండి, మరీ సాగదీయకూడదు, అలాగని ముడతలు ఉండేలా చూడకూడదు. నాకు పదమూడున్నర ఇంచులు వచ్చిందండి మెయిన్ చెస్ట్ పొడవు పదమూడున్నర ఇంచులు ప్లస్ హాఫ్ ఇంచు మనం ఖర్చు కోసం పెట్టాలి కదా, క్రాస్ బెల్ట్ జాయిన్ చేస్తాం కదా, అందుకోసం హాఫ్ ఇంచు కలపాలి. చూడండి పదమూడున్నర చెస్ట్ పొడవండి, ఇక్కడ ఖర్చు కోసం half inch extra plus half అంటే పద్నాలుగు ఇంచులు. ఈ కింద లైన్ నుంచి కొలవండి, పద్నాలుగు ఇంచులు. ఇది చెస్ట్ పొడవండి. చెస్ట్ పొడవు కరెక్ట్గా ఉంటేనే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. పద్నాలుగు ఇంచులు. ఇక్కడ ఒక స్కేల్తో లైన్ డ్రా చేయండి, చెస్ట్ పొడవు మీకు అర్థమైంది కదా. ఇప్పుడు ఇక్కడ మనం చెస్ట్ ఫ్రంట్ మెయిన్ డాట్ అనేది ఇక్కడ వేస్తామన్నమాట. చూడండి, మీకు ఇది చెస్ట్ పొడవు కొలవడం రాకపోతే గనక చిన్న జాకెట్లకి ఈ కిందకి హాఫ్ ఇంచ్ దించండి, పెద్ద జాకెట్లకి వన్ ఇంచ్ దించి పెట్టేసుకోండి. మీరు అలా కూడా చేసుకోవచ్చు. చిన్న జాకెట్లు అంటే నడుము లూజ్ ముప్పై కన్నా తక్కువ, పెద్ద జాకెట్లు అంటే ముప్పై కన్నా ఎక్కువ. చూడండి, ఇలా కూడా కొలుచుకోవచ్చు. నేను జాకెట్ తిరగేయలేదండి, అంటే ఖర్చుల వైపు కాకుండా నార్మల్ వైపు చూపిస్తున్నాను. ఇక్కడ హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేయండి. చూసారు కదా, ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేయండి. ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ మెయిన్ డాట్ ఎలా వేయాలనేది చూపిస్తాను. ఇక్కడి నుంచి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. ఎవరికైనా సరే ఇక్కడి నుంచి స్టార్టింగ్ నుంచి టూ అండ్ హాఫ్ ఇంచెస్, మరలా అక్కడి నుంచి ఆ గీత నుంచి మళ్ళీ టూ అండ్ హాఫ్. మీకు చెస్ట్ బాగా ఎక్కువగా ఉంటే రెండు ముప్పావు తీసుకోండి, నార్మల్ అయితే రెండున్నర తీసుకోండి. హైట్ కూడా రెండున్నర. చెస్ట్ బాగా ఎక్కువ ఉంటే మూడించులు పెట్టొచ్చండి నిలబడడం కోసం. నేను మీడియం సైజు కుడుతున్నాను కదా, రెండున్నర ఇంచుల హైటే పెట్టాను. ఇది మెయిన్ డాట్. ఇది డాట్ కరెక్ట్గా ఉంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. ఇప్పుడు సైడ్ చూడండి, ఈ ఇక్కడ ఇలా రౌండ్గా డ్రా చేసేయండి, కొంచెం రౌండ్ షేప్ ఇచ్చి ఇలా కలిపేసేయండి. ఇక్కడ ఈ డాట్ ఉంది కదా, హాఫ్ ఇంచ్ పైకి పెట్టాం కదా సైడ్ డాట్, అక్కడికి ఇలా కలిపేసేయండి. చాలామంది స్ట్రైట్గా లాగేస్తారండి, లాగితే మనకి బాగోదు, కిందకు వచ్చేస్తుంది. ఇక్కడ హాఫ్ ఇంచ్ తగ్గించి ఒక లైన్ ఒక డాట్ అనేది వేయండి. ఇక్కడ మార్కింగ్ చేయండి. ఇప్పుడు కొలవండి, ఐదు ఇంచులు. ఐదు ఇంచులకి సగానికి మార్క్ చేయండి, రెండున్నర ఇంచులకి ఇలా సగానికి మార్క్ చేసి ఇక్కడ ఈ డాట్ కోసం మార్కింగ్ చేయాలి. ఇది వచ్చేసి రెండున్నర ఇంచులు పొడవు ఉండేలాగా మార్కింగ్ చేయండి. ఓకే అండి. ఇప్పుడు అటు ఇటు పావించు పావించి మార్క్ చేయండి. ఇలా ఈ సైడ్ డాట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీని కార్నర్ నుంచి డాట్ వేయాలి. చూడండి, ఈ మెయిన్ డాట్కి ముఖంగా వేయాలి. ఈ మీకు ఇలా చూపిస్తాను, కనబడుతుంది. ఇదిగోండి, ఈ కార్నర్లో ఇలా పెట్టుకోండి స్కేల్, కార్నర్లో ఇలా క్రాస్గా ఇక్కడి నుంచి. ఇది ఎప్పుడూ కూడా మనకి అటు రాకూడదండి, ఇటు ఇలా రావాలి. ఇలా పట్టుకుంటే ఇలా రావాలి, మీరు అదే గమనించండి. మీకు సైడ్కి వచ్చిందంటే అలా వస్తే చంక వైపునకి ఇంకా షేప్ అవుట్ అయిపోతుంది, మీరు చూసుకోండి. ఇదిగోండి, ఇలా పట్టుకుంటే ఇలా రావాలి. ఇక్కడ ఒక పావించి అటు పావించి ఇటు లైన్కి అటు ఇటు వేసుకొని ఇలా స్కేల్తో డ్రా చేయండి. ఇది చంక వైపున వేసే డాటు.
ఇప్పుడు మనకి అన్ని వైపులా రెండించులు వచ్చేలా చెక్ చేసుకోండి. ఇదిగోండి రెండించులు అంటే ఇటు కూడా రెండించులు ఉండాలి. ఇలా కలపండి లైన్ రెండించుల దగ్గర. చూడండి ఒకసారి చెక్ చేయండి. ఇలా త్రిభుజాకారం రావాలి. మొత్తం కొలత ఒకేలా ఉండాలి, రెండు ఇంచులు. చూసారు కదా, ఇలా రావాలి ఈ షేప్లో మనకి. ఇదిగోండి వీళ్ళది చెస్ట్ది టెన్ అండ్ హాఫ్ అండి. Chest point ten and half. ఒక్కొక్కరికి తొమ్మిదిన్నర ఉంటుంది, ఒక్కొక్కరికి పది, ఒక్కొక్కరికి పదిన్నర. కొంచెం చెస్ట్ ఉంటే కనుక పదిన్నర వరకు కూడా ఉంటుందండి, హైట్ని బట్టి కూడా ఉంటుంది. చూసారు కదా, ఈక్వల్గా ఉంది. ఇలా కరెక్ట్గా పర్ఫెక్ట్గా మనం మనం ఇలా డ్రా చేసుకుని కట్ చేసి కుడితే చాలా నీట్గా వస్తుందండి. చూడండి ఉక్సులు కాజాల పట్టి దగ్గర చాలామందికి గ్యాప్ వస్తుందంటారు పెట్టుకున్న తర్వాత. అలా రాకుండా ఉండాలి అంటే ఇదిగోండి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఈ సైడు ఇలా మార్కింగ్ చేసుకుని ఇలా కలిపేయండి. పై వైపున మార్కింగ్ పెట్టద్దు, పై వైపున కలిపేయాలి. అప్పుడు ఉక్సులు పట్టి కాజాల పట్టీకి గ్యాప్ అనేది రాదనమాట. కిందే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు డ్రా చేసిన విధంగా కటింగ్ చేసుకోండి. చాలా పర్ఫెక్ట్గా పర్ఫెక్ట్గా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఎక్కడ ముడతలు, చిన్న చిన్న ఫోల్డింగ్స్ అలాంటి ఏమీ రావు. భుజాలు జారిపోవడం లాంటిది కూడా ఏమీ రాదు. భుజాలు జారకుండా కూడా చిన్న టిప్ అనేది చెప్తానండి. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మా వీడియోని ఫస్ట్ టైం చూసినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కింద బెల్ బటన్ ప్రెస్ చేయండి. బెల్ బటన్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ఈ కిందన ఒక పావించ్ కిందకి చూడండి, ఇలా మార్కింగ్ చేసి ఇలా కలిపాను. కుట్టేటప్పుడు ఈ టిప్పు పాటించాలండి, కటింగ్ అప్పుడు కాదు, కుట్టేటప్పుడు ఆ టిప్పు పాటించండి. కొంచెం ఎక్కువ క్లాత్ పట్టాలి నెక్ వైపున, మీకు అర్థమైంది కదా. చూడండి ఇది మార్కింగ్ పడే విధంగా నేను గట్టిగా నొక్కి లైన్ అనేది డ్రా చేశానండి. ఆ పార్ట్కి ముద్ర అనేది పడింది కదా. నేను ఎలాంటి వస్తువులు యూజ్ చేయనండి, మన చేతులతోటే బాగా అలవాటు చేసేసుకోవాలి. చూసారుగా పర్ఫెక్ట్ కటింగ్. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.
Video నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.